హలో అండి, welcome back to our channel Gouthami creations. నన్ను రెగ్యులర్గా అడుగుతున్న క్వశ్చన్ ఏంటి అని అంటే, అక్కయ్య బ్యాక్ నెక్ యొక్క పొడుగు నాలుగు లేదా ఐదు ఇంచులు ఉన్నప్పుడు నెక్ యొక్క వెడల్పు ఎంత తీసుకోవాలి, షోల్డర్ ఎంత తీసుకోవాలి, చంక డౌన్ ఎంత తీసుకోవాలి? అండ్ ఇంకొందరు ఏంటి, నెక్ యొక్క డీప్ అనేది ఆరు లేదా ఏడు ఇంచులు ఉన్నప్పుడు మనం నెక్ ఎంత తీసుకోవాలి, షోల్డర్ ఎంత తీసుకోవాలి, చంక డౌన్ ఎంత తీసుకోవాలి. సేమ్ అదే విధంగా నెక్ డీప్ ఉన్నప్పుడు పది, పదకొండు, పన్నెండు, తొమ్మిది ఇంచులు ఉన్నప్పుడు మనకి భుజాలు అనేవి ఖచ్చితంగా జారుతాయి, అవునా? సో భుజాలు జారకుండా నెక్ అండ్ షోల్డర్ ఎంత తీసుకోవాలి, ఆర్మ్ డౌన్ ఎంత తీసుకోవాలి అని రెగ్యులర్గా అడుగుతున్నారు. సో ఈ రోజు వీడియోలో మనము నెక్ అంటే బ్యాక్ నెక్ అనేది వన్ ఇంచు దగ్గర నుండి డీప్ నెక్ వరకు మనకి భుజాలు అనేవి జారకుండా పర్ఫెక్ట్ మెథడ్లో మనం నెక్ ఎంత తీసుకోవాలి, షోల్డర్ ఎంత తీసుకోవాలి, చంక డౌన్ ఎంత తీసుకోవాలి అనేది each and every point to point మనం ఈ వీడియోలో క్లియర్గా చూద్దాం.
ఇది వచ్చేసి మన కాటన్ ఫ్యాబ్రిక్. కాటన్ ఫ్యాబ్రిక్ ఎప్పుడు కూడా వాటర్లో నానబెట్టి కటింగ్ అయితే చేసేసుకోవాలి. అదేవిధంగా ఇది ఎలా ఫోల్డ్ చేసేసుకోవాలి అంటే ఇలా టైట్ ఉంది చూడండి, దీన్ని మనం బొద్దు పార్ట్ అంటాం. ఈ బొద్దు పార్ట్ మనకి ఆపోజిట్లో ఉండే విధంగా క్లాత్ అనేది ఫోల్డ్ చేసేసుకోవాలి. ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకున్నప్పుడు ఆటోమేటిక్గా క్లోజ్డ్ పార్ట్ అనేది మన సైడ్కి వచ్చేస్తుంది. ఈ విధంగా వచ్చేసిన తర్వాత కిందకి పోగులు పోగులు ఉంది కదా, పోగులు పోగులు ఉంది కాబట్టి ఒక లైన్ మార్క్ చేసేసుకొని ఆ తర్వాత పావించు డిఫరెన్స్తోని ఇంకొక లైన్ అయితే మార్క్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా మార్క్ చేసేసుకున్న తర్వాత ఒకవేళ మీరు కొలత బ్లౌజ్తో కట్ చేస్తున్నారనుకోండి, కొలత బ్లౌజ్ యొక్క బ్లౌజ్ పొడుగు నోట్ చేసేసుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా భుజం దగ్గర నుండి భుజంకి స్ట్రైట్గా కింద డాట్ ఉంటుంది కదా, అక్కడ వరకు అయితే పొడుగు నోట్ చేసేసుకోండి. లేదు మేము కొలతలతో నోట్ చేసుకుంటాం బాడీ మెజర్మెంట్తో అంటే ఇదిగోండి బాడీ మెజర్మెంట్తో నోట్ చేసేసుకోండి. ఫోర్టీన్ ఇంచెస్ అయితే ఫోర్టీన్, ఫిఫ్టీన్ అయితే ఫిఫ్టీన్. నాకు కావాల్సింది fourteen and half inches. So fourteen and half ఇంచెస్కి ఇక్కడ మార్కింగ్ అయితే తీసేసుకున్నా. సేమ్ అదే విధంగా ఇంకొక ప్లేస్లో కూడా తీసేసుకుందాం, ఎందుకంటే షోల్డర్ అనేది క్రాస్లో రాకుండా ఉండడానికి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని ఇక్కడ ఒక లైన్ అయితే మార్క్ చేసేసుకోండి. ఇది వచ్చేసి ఏం లైన్ మనకి హైట్. అదే విధంగా దీనికంటే ఒక హాఫ్ ఇంచ్ పైకి ఎక్స్ట్రా తీసేసుకుంటున్నా. ఈ హాఫ్ ఇంచ్ ఎందుకు ఎక్స్ట్రా తీసుకుంటున్నా అంటే వెనకాల భాగం ముందు భాగం కలిపి స్టిచ్ చేసినప్పుడు కుట్టు అనేది భుజం దగ్గర కుట్టు వేస్తాం కదా, అందుకోసం ఈ విధంగా తీసేసుకోవాలి. నెక్స్ట్ మన నడుము కొలత. మరి నడుము కొలత ఏ విధంగా తీసేసుకోవాలి అని అంటే ఇక్కడ కింద హుక్స్ కింద కాజా అయితే పెట్టేసుకోండి. కింద హుక్స్ కింద కాజా పెట్టేసుకొని బ్లౌజ్ని ఈ విధంగా కరెక్ట్గా టైట్గా పట్టేసుకోండి. టైట్గా పట్టేసుకొని దీన్ని మధ్యలోకి అయితే ఫోల్డ్ చేసేసుకోవాలి. ఈ విధంగా తీసేసుకుంటే ఇది వచ్చేసి మన నడుము కొలత. ఇది ఎక్కడ తీసుకోవాలి, ఈ కింది భాగంలో తీసేసుకోండి. ఓకే, ఈ విధంగా తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ నడుము ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు మార్క్ చేసేసుకొని దీనికంటే ఒక వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసేసుకోవాలి. ఓకేనా, ఇది మన బ్లౌజ్ యొక్క నడుము కొలత. నెక్స్ట్ చెస్ట్ కొలత నోట్ చేసేసుకుందాం. సో అదేవిధంగా టేప్తో కూడా చెప్తాను చూడండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీరు కట్ చేసే బ్లౌజ్ యొక్క నడుము కొలత ఇరవై ఎనిమిది ఇంచులు ఉంది. ఇరవై ఎనిమిది ఇంచులు ఎక్కడ చూసుకోవాలి, మన చెస్ట్ యొక్క కింది భాగంలో చెస్ట్ కింద వన్ ఇంచ్ ప్లేస్లో చూసేసుకోండి నడుము కొలత. ఇప్పుడు ఈ విధంగా చూసేసుకున్నప్పుడు మన నడుము కొలత వచ్చేసి ఇరవై ఎనిమిది ఇంచులు ఉంది. ఇప్పుడు ఈ ఇరవై ఎనిమిది ఇంచులని మనం ఎలా మార్కింగ్ చేసేసుకోవాలి అంటే ఇప్పుడు ఇరవై ఎనిమిది ఉంది కదా, ఈ ఇరవై ఎనిమిది ఇంచులని టేప్తోని ఈ విధంగా నాలుగు భాగాల కింద ఫోల్డింగ్ అయితే వేసేసుకోండి. చూడండి ఇప్పుడు ఇది ఎంత వచ్చింది, ఏడు ఏడు నాలుగు ఇరవై ఎనిమిది ఇంచులు ఇక్కడ మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు ఇదేం కొలత, మన చెస్ట్ కొల సారీ నడుము కొలత. ఈ నడుము కొలతకి నెక్స్ట్ మళ్ళీ వన్ ఇంచ్ ఎక్స్ట్రా యాడ్ చేయాలి. మరి కొలత బ్లౌజ్ ఇది సమానం రాలేదేంటి అని అనకండి, ఎందుకంటే కొలత బ్లౌజ్ వేరు ఇది వేరు. నేను కొలత బ్లౌజ్తో ఎలా చూసుకోవాలి, అదేవిధంగా బాడీ మెజర్మెంట్ ఏ విధంగానే చెప్తున్నాను. ఇప్పుడు ఇది మన నడుము కొలత. నెక్స్ట్ చెస్ట్ కొలత, చెస్ట్ అంటే ఇలా చెస్ట్ ఉంటుంది కదా, ఈ చెస్ట్ పైన కాదు కొలుచుకోవాల్సింది, మనం ఇక్కడ కాదు కొలుచుకోవాల్సింది. చెస్ట్ యొక్క పైన అంటే చంక అంటాం చూడండి, అక్కడ రౌండ్గా నోట్ చేసేసుకోవాలి. అక్కడ మనం తీసుకున్నప్పుడు ఎంత వచ్చింది అని అంటే ఇక్కడ ముప్పై రెండు ఇంచుల చెస్ట్ కొలత అయితే వచ్చేసింది. ముప్పై రెండు ఇంచులని ఇంతకుముందు మనం ఫోల్డ్ చేసుకున్నట్టుగానే ఫోల్డ్ చేసేసుకోండి. అప్పుడు మనకి ఎంత వస్తుంది, ఎనిమిది ఇంచులు వస్తుంది. ఎనిమిది నాలుగు ముప్పై రెండు. మరి ఈ చెస్ట్ కొలత ఎక్కడ మార్క్ చేసుకోవాలి అంటే ఈ పొడుగు లైన్ యొక్క కింది భాగంలో ఏదో ఒక ప్లేస్లో నోట్ చేసేసుకోండి. ఇదిగోండి ఇక్కడికి మార్క్ చేసేసుకున్నాం. ఇప్పుడు ఇది చెస్ట్ కొలత, ఇది నడుము కొలత, అవునా? ఈ చెస్ట్ కొలతని నడుము కొలతని కలుపుకుంటూ లైన్ అయితే మార్క్ చేసేసుకోండి. ఇది వచ్చేసి మన ఫిట్టింగ్ లైన్. ఓకే, మనం స్టిచ్ చేసుకునేటప్పుడు ఇదే దానిపైన స్టిచ్ చేసుకుంటే ఫిట్ అయిపోతుంది. నెక్స్ట్ దీనికి one and half inch extra అయితే మార్క్ చేసేస్తున్నా. ఇది ఎందుకోసము అంటే మనం లూజ్ కానీ టైట్ కానీ చేసుకుంటాం కదా, అందుకోసం. నెక్స్ట్ ఇప్పుడు మన నెక్ అండ్ షోల్డర్ ఏ విధంగా తీసేసుకోవాలి. సో ఫస్ట్ మనం ఫుల్ షోల్డర్ ఏ విధంగా ఫుల్ షోల్డర్ అనేది నోట్ చేసుకోవాలి. ఏ కస్టమర్ కానివ్వండి షోల్డర్ అనేది నోట్ చేసేసుకోవాలి. ఏ విధంగా ఇలా మనం ఇక్కడ చేతులు అనేవి జాయిన్ చేస్తాం చూడండి, ఇక్కడ నుండి ఇక్కడ వరకు ఇది ఎంత ఉందో చూసేసుకోవాలి. సో ఇక్కడ నుండి ఇక్కడికి తీసుకుంటే ఇది వచ్చేసి మనకి ఫుల్ షోల్డర్. ఇక్కడ చేతులు జాయిన్ చేస్తాం చూడండి, ఇక్కడ నుండి ఇక్కడ వరకు ఈ విధంగా తీసేసుకుంటే ఇది వచ్చేసి మనకి ఫుల్ షోల్డర్. ఇప్పుడు నేను ఫిఫ్టీన్ ఉంది అనుకుందాం. సో ఫిఫ్టీన్లో సగం ఎంత, ఏడున్నర. సో ఏడున్నర ఇంచులు ఇక్కడ మార్క్ చేసేసుకోండి. మీకు ఎంత వస్తే, ఎంత ఫుల్ షోల్డర్ వస్తే అంత తీసుకోవాలి. ఇక్కడ సగం, ఇక్కడ మీకు పద్నాలుగు ఇంచులు వచ్చింది, షోల్డర్ టు షోల్డర్ పద్నాలుగు ఇంచులు వచ్చింది. అప్పుడు ఇక్కడ ఎంత తీసుకోవాలి, ఏడు ఇంచులు. ఇక్కడ పన్నెండు ఇంచులే వచ్చింది, ఇక్కడ ఎంత తీసుకోవాలి, ఆరు. ఇప్పుడు మనకి ఎంత వచ్చింది, పదిహేను ఇంచులు. సో పదిహేను ఇంచులు వచ్చింది కాబట్టి ఇందులో సగం ఏడున్నర ఇంచులు తీసుకుంటున్నా. ఇది ఎప్పుడు మనకి డీప్ నెక్ లేదంటే హై నెక్ అలాంటి వాటికి ఈ విధంగా తీసేసుకోవాలి. ఒకవేళ మీకు కాలర్ నెక్ అనుకోండి, కాలర్ నెక్ తీసుకున్నప్పుడు ఈ ఇక్కడ ఇది ఎంత ఉందో దీనికంటే ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి. అర్థమవుతుందా? ఇక్కడ ఎంత ఉందో దీనికంటే హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టాలి, అది కాలర్ నెక్కి. ఈ విధంగా ఫుల్ షోల్డర్ నోట్ చేసేసుకున్న తర్వాత సేమ్ అదే ఫుల్ షోల్డర్ ఇక్కడ కూడా నోట్ చేసేస్తున్నా ఏడున్నర ఇంచులు. ఇక్కడ ఎందుకు తీసుకుంటున్నా అంటే ఈ లైన్ అనేది ఇలా స్ట్రైట్గా రావడానికి. నెక్స్ట్ అదే విధంగా మనం చంక కొలత అనేది కొలుచుకోవాలి. చంక కొలత ఏ విధంగా కొలుచుకోవాలి, ఇక్కడ చంక భాగంలో ఇక్కడ చంక చుట్టు కొలత అనేది నోట్ చేసుకోవాలి. నోట్ చేసేసుకున్నప్పుడు ఇక్కడ మనకి ఎంత వచ్చింది అంటే పదిహేను ఇంచుల చంక కొలత అయితే వచ్చేసింది. ఇక్కడ మీకు ఒక డౌట్ వస్తుంది, ఏమని అంటే మనకి ఫుల్ షోల్డర్ ఎంత ఉంటే చంక కొలత అంత ఉంటుందా అక్కే అని అంటారు. సో ఖచ్చితంగా ఆ విధంగా అయితే ఉండదు. ఫుల్ షోల్డర్కి చంకకి సంబంధం లేదు, ఏ కొలత ఆ కొలతకి తీసేసుకోండి. ఓకే, ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మరి చంక డౌన్ ఎంత తీసుకుందాం. సో మనకి ఇక్కడ ఫుల్ షోల్డర్ తీసుకున్నాం కాబట్టి నార్మల్గా డీప్ నెక్ బ్లౌజ్కి ఐదు నుండి ఆరున్నర ఉంటుంది, బోట్ నెక్కి ఆరు నుండి ఏడున్నర ఉంటుంది అని నేను చెప్తాను కదా ప్రతి వీడియోలో. ఇక్కడ మనం ఫుల్ షోల్డర్ నోట్ చేసుకున్నామంటే బోట్ నెక్ లాగా కదా, అందుకోసం ఏడించులకి మార్క్ చేసుకుందాం. అంటే ఏడించులకి మార్క్ చేసుకొని ఇది కరెక్ట్ అని అనట్లేదు, సో ఏడించులకి మార్క్ చేసుకొని చెక్ చేసుకుందాం అంటున్నా. సో ఇప్పుడు ఏడించులకి మార్క్ చేసేసుకున్నాం కదా, మార్క్ చేసేసుకొని ఈ ప్లేస్లో ఇలా రౌండ్గా మార్క్ చేసేసుకోండి. ఓకే, ఇప్పుడు ఈ విధంగా రౌండ్గా మార్క్ చేసేసుకుంటే ఈ కొలత అనేది ఒకసారి టేప్తో కొలుచుకోండి, ఇది ఎంత వచ్చిందో.
చూడండి, ఏడున్నర ఇంచులకి కరెక్ట్గా నాకైతే వచ్చేసింది. ఒకవేళ మీరు మెజర్ చేసినప్పుడు ఇక్కడ ఏడున్నర ఇంచులు రాలేదు. ఏడున్నర అంటే ఎంత, రెండు సైడ్లు కలిపితే పదిహేను ఇంచులు. సో మన మార్కింగ్ చేసిన చంక కొలత మన బాడీ మెజర్మెంట్ యొక్క చంక కొలతకి మ్యాచ్ అయింది. ఒకవేళ మీకు ఆ విధంగా కాలేదు, సో అప్పుడు ఏం చేస్తారు, ఇప్పుడు మనం ఏడించులు ఏదైతే లైన్ తీసుకున్నామో ఈ లైన్ని కొంచెం పైకి కానీ కొంచెం కిందికి కానీ జరుపుకొని మనకి ఇక్కడ చంక కొలత వచ్చే విధంగా చూసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు మనం ఫుల్ షోల్డర్ తీసుకున్నాం, చంక డౌన్ తీసుకున్నాం. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం నెక్ మార్కింగ్ చేసినామా, చెయ్యలేదు. ఇప్పుడు మీకు కావాల్సిన నెక్ ఎంత నేను అడిగిన అనుకోండి, కొందరు నాకు మూడు ఇంచులు కావాలి అంటారు, కొందరు ఐదు ఇంచులు అంటారు, కొందరు ఆరు ఇంచులు అంటారు, కొందరు నాలుగు ఇంచులు అంటారు, కొందరు ఎనిమిది అంటారు, కొందరు పది అంటారు, కొందరు పన్నెండు ఇంచులు అంటారు. సో డిఫరెంట్ డిఫరెంట్ నెక్ వాళ్ళకి మనం మెజర్ చేసుకోవాలి కదా. ఇప్పుడు ఫస్ట్ మనం నెక్ యొక్క డీప్ వన్ ఇంచు నుండి నాలుగు ఇంచుల వరకు. ఓకే, నెక్ యొక్క deep one to four inches neck deep ఉన్నప్పుడు ఇక్కడ నెక్ యొక్క వెడల్పు అనేది మూడు ఇంచులు తీసుకోవాలి. Okay, neck deep one inch, two inch, three inch, four inch అనేది ఉంటాయి కదా, ఆ విధంగా తీసుకున్నప్పుడు ఇక్కడ నెక్ కోసం వెడల్పు వచ్చేసి మూడు ఇంచులకి మార్క్ చేసేసుకోండి. ఈ విధంగా మూడు ఇంచులకి మార్క్ చేసేసుకున్న తర్వాత మీరు కేర్ఫుల్గా అబ్జర్వ్ చేయండి. ఈ లైన్ దగ్గర నుండి ఫస్ట్ నేను వన్ ఇంచ్కి మార్క్ చేస్తున్నా, సెకండ్, థర్డ్, ఫోర్త్. ఓకే కదా. ఇప్పుడు ఈ విధంగా మార్క్ చేసేసుకొని స్క్వేర్ బాక్స్ అయితే డ్రా చేసేసుకుందాం. చూసేసేయండి ఒక నిమిషం, క్లియర్గా అబ్జర్వ్ చేయండి. ఈ ఒక్కటి వచ్చింది అనుకోండి, మీరు ఇంకా కన్ఫ్యూజన్ అనేది లేకుండా ఈజీగా స్టిచ్ చేసుకోగలుగుతారు ఏ నెక్ వాళ్ళకైనా. ఇదిగోండి, ఇప్పుడు ఇది మనకి one inch neck deep. One inch neck deep ఉన్నప్పుడు ఏ విధంగా తీసేసుకోవాలి, ఇదిగోండి ఇప్పుడు ఇది ఉందా, ఓకే, వన్ ఇంచు మార్క్ చేసేసుకున్నాం. ఇప్పుడు ఈ విధంగా వన్ ఇంచు మార్క్ చేసేసుకున్నప్పుడు మరి ఇక్కడ నెక్ వన్ ఇంచ్ తీసుకున్నాం, మరి షోల్డర్ ఎంత తీసుకోవాలి, చంక డౌన్ ఎంత తీసుకోవాలి, అవునా? మళ్ళీ మీకు డౌట్ వచ్చిందా? సో అప్పుడు ఏం చేయాలి, ఇంతకుముందు మనం ఫుల్ షోల్డర్ ఎంత తీసుకున్నాం, ఏడున్నర ఇంచులు తీసుకున్నాం. ఫుల్ షోల్డర్ వచ్చేసి ఏడున్నర, ఇందులో ఒక పావించు తగ్గించండి. ఇదిగోండి, ఏడున్నర ఇంచులకి వెళ్ళి ఒక పావించు తగ్గిస్తే ఎంత, ఏడు పావించుకి మార్కింగ్ అయితే తీసేసుకున్నా. ఇప్పుడు ఈ ఏడు పావించుకి లైన్ అనేది డ్రా చేసేసుకోండి. ఇప్పుడు వన్ ఇంచ్ నెక్ ఉన్నప్పుడు షోల్డర్ అనేది ఇంత ఉంటుంది. సో మరి చంక డౌన్ ఎంత తీసుకోవాలి అని అంటే ఇంతకుముందు చంక డౌన్ ఎంత ఉంది, ఏడించులు. సో ఏడించులలో కూడా సేమ్ పావించ్ అనేది తగ్గించండి. ఇదిగోండి, ఏడించులలో పావించు తగ్గించుకోండి. తగ్గించుకొని ఈ విధంగా ఒక లైన్ అనేది డ్రా చేసేసుకోండి. ఇప్పుడు ఈ ప్లేస్లో మళ్ళీ ఇంతకుముందు లాగానే ఇలా మనం మార్క్ చేసినప్పుడు కరెక్ట్గా వచ్చిందా రాలేదా అని చెక్ చేసేసుకోండి. ఇదిగోండి, ఈ ప్లేస్లో ఇలా రౌండ్గా మార్క్ చేసేసుకోండి. రౌండ్గా మార్క్ చేసేసుకొని కొలుచుకుందాం చూడండి. ఇదిగోండి, కరెక్ట్గా వచ్చిందా రాలేదా, వచ్చింది. ఇప్పుడు మనం ఎవరికి చెక్ చేసినాం, వన్ ఇంచ్ ఉన్నప్పుడు చెక్ చేసినాం. వన్ ఇంచ్ ఉన్నప్పుడు ఈ ఫుల్ షోల్డర్లకి వెళ్ళి పావించి తగ్గించుకున్నాం. అదేవిధంగా చంక డౌన్ అనేది ఇంకో పావించి తగ్గించుకున్నాం. సేమ్ అదే విధంగా ఇప్పుడు మీరు రెండించులకి మార్క్ చేయాలి. రెండించుల నెక్ మార్క్ చేయాలి అనుకున్నప్పుడు ఇదిగోండి సేమ్ ఈ విధంగా రెండించులకి మార్క్ చేసేసుకొని ఇప్పుడు ఈ కొలత అనేది ఎంత ఉంది, ఒక నిమిషం టేప్ అనేది ఇటు సైడ్ పెట్టేస్తా.
ఇదిగోండి ఇక్కడ నుండి ఇప్పుడు ఇది ఎంత ఉంది, ఈ లైన్ ఇప్పుడు దీంతో సంబంధం లేదు, ఈ లైన్ ఇది ఎంత ఉంది, ఏడు పావు ఇంచు ఉంది. ఈ ఏడు పావు ఇంచులకి వెళ్ళి మళ్ళీ ఒక పావించు తగ్గించుకోండి. మళ్ళీ పావించు తగ్గించినప్పుడు ఏం చేస్తాం, ఇక్కడ లైన్ అనేది డ్రా చేసేసుకోండి. ఇప్పుడు నెక్ విడత వచ్చింది. నెక్ యొక్క వెడల్ నెక్ యొక్క పొడుగు రెండించులు ఉన్నప్పుడు నెక్ యొక్క డీప్ ఏమో మూడించులు ఉండాలి, షోల్డర్ వెడల్పు ఏమో ఇంత వస్తుంది. అండ్ అదేవిధంగా చంక డౌన్ కూడా మార్క్ చేసుకోవాలి కదా, చంక డౌన్ ఇప్పుడు ఇది ఎంత ఉందో దీనికంటే ఒక పావించు తగ్గించుకోండి. టేప్ అనేది పెట్టడం కన్ఫ్యూజ్ కాకండి, నీట్గా పెట్టేసుకోండి. ఇప్పుడు ఇది ఎంత వచ్చింది మనకి ఇంతకుముందు పావుదక్కువ ఏడించులు. ఇప్పుడు ఈ పావుదక్కువ ఏడించులకి వెళ్ళి ఇంకొక పావించు తగ్గించండి, అప్పుడు ఎంత వస్తుంది మనకి ఆరున్నర ఇంచులు అయితే వచ్చేస్తుంది. ఓకేనా? సో ఇది రెండించుల నెక్కి. సేమ్ అదే విధంగా మూడించుల నెక్కి మార్క్ చేసేసుకున్నాం. ఇదిగోండి మూడించుల నెక్ మార్క్ చేసేసుకున్నప్పుడు ఇక్కడ మళ్ళీ ఇది ఎంత ఉంది, ఏడించులు ఉంది కదా, ఏడించులకి వెళ్ళి ఒక పావించు తగ్గించండి, అప్పుడు మీకు ఎంత వస్తుంది, పావు తక్కువ ఏడించులు. పావు తక్కువ ఏడించుల దగ్గర నుండి స్ట్రైట్గా లైన్ మార్క్ చేసేసుకోండి. అదేవిధంగా చంక డౌన్ ఇంతకుముందు ఎంత ఉంది, ఆరున్నర, ఆరున్నరలకి వెళ్ళి ఇంకొక పావించు తగ్గిస్తే ఆరు పావించు. సో ఆరు పావించు దగ్గర మళ్ళీ ఒక లైన్ డ్రా చేసేసుకోండి. క్లియరా? సేమ్ అదేవిధంగా ఫోర్ ఇంచు డీప్ ఉన్నప్పుడు ఫోర్ ఇంచు డీప్ ఉన్నప్పుడు నెక్ ఈ విధంగా మార్క్ చేసేసుకోండి. ఈ విధంగా మార్క్ చేసేసుకొని ఇటొక పావించి తగ్గించండి, ఇటొక పావించి తగ్గించండి. నేను తగ్గించి మార్కింగ్ చేస్తాను. సో ఇక్కడ తగ్గించి నేను గీత అయితే గీసేసాను చూడండి, one two three four, one two three four. Okay, ఇక్కడ కూడా one two three four marking చేసేసుకున్నాం. నాలుగు ఇంచుల వరకు మార్క్ చేసుకున్నాం. ఇప్పుడు నెక్ యొక్క డీపు నాలుగు ఇంచులు ఉన్నప్పుడు నెక్ యొక్క వెడల్పు ఎంత ఉండాలి, మూడు ఇంచులు ఉండాలి. షోల్డర్ ఎంత తీసుకున్నాం, మూడు బావు మూడు పాయింట్ రెండు ఇంచులు ఖర్చుతో సహా కలిపి. అదేవిధంగా చంకడౌన్ ఎంత తీసుకున్నాం, ఆరు ఇంచులు తీసుకున్నాం. ఇది అందరికీ వర్తిస్తుందా? నాకు మీ వీడియో చూసే మీ అందరికీ సేమ్ ఇదేనా అంటే కాదు. ఇది ఏ సైజ్ వాళ్ళకి చెప్తున్నా నేను, నడుము కొలత ఇరవై ఎనిమిది, చెస్ట్ కొలత ముప్పై రెండు, చంక పదిహేను ఇంచులు ఉన్న వాళ్ళకి. మీ కొలతలతో కూడా మీరు ఇదే విధంగా మార్క్ చేసేసుకోవాలి. ఇప్పుడు వరకు మీకు అర్థమైంది కదా, నెక్ యొక్క డీప్ అనేది వన్ టు ఫోర్ ఇంచెస్ వరకు. సేమ్ అదే విధంగా నెక్ యొక్క డీప్ ఐదు ఇంచులు ఉన్నప్పుడు ఏ విధంగా మార్క్ చేసుకోవాలి. లేదు నాకు నెక్ యొక్క డీప్ ఆరు ఇంచులు ఉంది, నేను ఎలా మార్క్ చేసుకోవాలి అని అనుకుంటారు. సో అలాంటప్పుడు నెక్ యొక్క deep one to four inches ఉన్నప్పుడు ఇక్కడ రెండున్నర ఇంచులు తీసుకు మూడు ఇంచులు తీసుకున్నాం. అదేవిధంగా నెక్ యొక్క డీప్ ఐదు నుండి ఎనిమిది ఇంచుల వరకు ఉన్నప్పుడు, నెక్ యొక్క డీప్ ఐదు నుండి ఎనిమిది ఇంచుల వరకు ఉన్నప్పుడు ఇక్కడ రెండున్నర ఇంచులకి మార్క్ చేసేసుకోండి. ఇదిగోండి రెండున్నర ఇంచులకి మార్క్ చేసేసుకుని సేమ్ ఇదే విధంగా కిందికి ఒక లైన్ డ్రా చేసేసుకోండి. ఓకే, ఇప్పుడు నెక్ యొక్క డీప్ ఎంత తీసుకుందాం, ఐదు ఇంచులు మార్క్ చేసేసుకుందాం. చూడండి కింది నుండి చూస్తున్నా నేను ఐదు ఇంచులు, ఐదు ఇంచులకి మార్క్ చేసేసుకొని ఒక స్క్వేర్ బాక్స్. ఓకే, ఇప్పుడు ఈ ప్లేస్లో నెక్ అనేది మార్క్ చేసేసుకోండి. నెక్ మార్క్ చేసేసుకున్న తర్వాత మళ్ళీ ఏం చేయాలి, ఇక్కడ ఇక్కడ ఇది ఎంత ఉందో దీనిలోకి వెళ్ళి ఒక పావించు తగ్గించుకోండి. ఫుల్ షోల్డర్లకి వెళ్ళి ఒక పావించు తగ్గించి ఒక లైన్ మార్క్ చేసేసుకోండి. అదేవిధంగా ఇక్కడ నుండి ఇక్కడికంటే ఒక పావించు పైకి పెంచుకోండి.
ఓకే, ఇప్పుడు మనం ఐదు ఇంచుల వరకు మార్క్ చేసుకున్నాం. ఒకసారి చెక్ చేయండి, one two three four five. One first వదిలేయండి, one two three four five, five అయిపోయింది కదా. సేమ్ ఇదే విధంగా సిక్స్ ఇంచెస్కి, సేమ్ ఇదే విధంగా సెవెన్, సేమ్ ఇదే విధంగా ఎయిట్ ఇంచెస్కి. ఓకే, ఇప్పుడు ఇక్కడ సిక్స్ ఇంచెస్ తీసుకున్నప్పుడు ఇక్కడ ఇంకొక పావు ఇంచ్ తగ్గించుకోవాలి. సో ఇక్కడ చూడండి, ఇప్పుడు ఆరు ఇంచులు తీసుకున్నాం. సారీ, ఇక్కడ ఇది కూడా రాంగ్, ఐదు ఇంచులకి ఇక్కడ నుండి కాదు, మనం ఇక్కడ నుండి మార్క్ చేసేసుకోవాలి. ఇదిగోండి ఇలా సేమ్ అదే విధంగా ఇక్కడ వెడల్పు ఎంత తీసుకోవాలి అన్న ఆరు ఇంచులకి ఈ విధంగా మార్క్ చేసేసుకోండి. సో ఇక్కడ ఆరు ఇంచులకి ఈ విధంగా మార్క్ చేసుకున్నప్పుడు ఏం చేయాలి, ఇక్కడ ఒక పావించ్ అనేది తగ్గుతుంది, ఇటు ఒక పావించు తగ్గుతుంది, అండ్ అదేవిధంగా ఇటు సైడ్ కూడా ఒక పావించు తగ్గుతుంది. నెక్స్ట్ ఏడించులకి తీసుకున్నాం అనుకోండి, ఏడించులకి తీసుకున్నప్పుడు కూడా సేమ్ ఏమవుతుంది, సేమ్ ఇటు ఒక పావించు ఇటు ఒక పావించు, సేమ్ అదేవిధంగా ఎనిమిది ఇంచులకు కూడా మార్క్ చేసేసుకో. ఓకే, ఇప్పుడు నేను ఎనిమిది ఇంచుల వరకు మార్క్ చేసినాను. ఇప్పుడు నెక్ యొక్క డీప్ అనేది ఒకటి నుండి నాలుగు ఇంచుల వరకు ఉన్నప్పుడు నెక్ డీప్ నా నెక్ వెడల్పు నాలుగు ఇంచులు. అదేవిధంగా నెక్ యొక్క డీప్ ఐదు నుండి ఎనిమిది ఇంచులు ఉన్నప్పుడు నెక్ యొక్క వెడల్పు రెండున్నర ఇంచులు. అదేవిధంగా నెక్ యొక్క డీప్ అనేది తొమ్మిది నుండి పన్నెండు ఇంచుల వరకు ఉన్నప్పుడు ఇక్కడ నెక్ యొక్క డీప్ అనేది టూ పాయింట్ టూ ఇంచెస్ లేదంటే రెండు ఇంచులు కూడా తీసుకోవచ్చు. ఇక్కడ నేను టూ పాయింట్ టూ ఇంచెస్కి మార్క్ చేసేసుకుంటున్నా చూడండి, టూ పాయింట్ టూ ఇంచెస్కి మార్క్ చేసేసుకోండి. సేమ్ తొమ్మిది ఇంచులకి పది ఇంచులకి మార్క్ చేద్దాం. ఇదిగోండి పైనుండి తొమ్మిది ఇంచులకి ఇక్కడికి, పది ఇంచులకి ఇక్కడికి ఇలా మార్క్ చేసేసుకొని ఒక బాక్స్ అయితే డ్రా చేసేసుకోండి. డ్రా చేసేసుకున్న తర్వాత ఫస్ట్ తొమ్మిది ఇంచులకి ఇక్కడ నుండి ఇక్కడికి ఇలా రౌండ్గా మార్క్ చేసేసుకోండి. తొమ్మిది ఇంచులకి తీసుకున్నప్పుడు ఏం చేయాలి, ఇక్కడ ఫుల్ షోల్డర్ ఎంత ఉందో ఇందులో నుండి ఎంత ఉందో ఇందులో నుండి ఒక పావించ్ అనేది తగ్గించుకోండి. అదేవిధంగా ఇటు సైడ్ కూడా పావించ్ అనేది పైకి పెంచేసుకోండి. సేమ్ అదేవిధంగా పది ఇంచులకి, పదకొండు ఇంచులకి, పన్నెండు ఇంచులకి అయితే తీసేసుకోవాలి. ఓకే, సో ఇప్పుడు పది ఇంచుల వరకు నేను ఈ విధంగా అయితే మార్క్ చేసేసుకున్నా. నెక్ యొక్క వెడల్ పొడుగు అనేది పావు పావు ఇంచు, సారీ నెక్ యొక్క పొడుగు వన్ వన్ ఇంచు పెరిగినప్పుడు షోల్డర్ అనేది పావు పావు ఇంచు తగ్గించాలి. అదేవిధంగా ఆర్మ్ డౌన్ కూడా పైకి పెంచుకోవాలి. సో ఇదంతా ఓకే, కానీ ఇంతకుముందు మనం ఫస్ట్ ఇక్కడ కొలుచుకున్నప్పుడు మన చంక కొలత ఎంత ఉండాలి, పదిహేను ఇంచులు. మరి ఇప్పుడు చంక కొలత పదిహేను ఇంచులకి సెట్ అవుతుందా కాదా అనేది ఒకసారి చూద్దాం. చూడండి, ఇప్పుడు మనం లాస్ట్కి అంటే పది ఇంచుల నెక్కి కట్ చేసినప్పుడు ఎక్కడి వరకు వచ్చింది, ఇదే కదా మనకి వచ్చేసింది. ఇదిగోండి, ఇప్పుడు ఈ ప్లేస్లో మనం నెక్ అనేది సారీ చంక కొలత అనేది రౌండ్గా మార్క్ చేసేసుకోండి. నార్మల్గా మనం ఎలా మార్క్ చేసేసుకుంటాం, ఈ మూల దగ్గర వన్ ఇంచు వన్ పావు ఇంచు తీసేసుకొని ఇలా రౌండ్గా అయితే మార్క్ చేసేసుకుంటాం కదా, సేమ్ అదే విధంగా ఇక్కడ కూడా మార్క్ చేసేసుకోండి. కనబడుతుందా? ఓకే, ఇది ఇప్పుడు మనం మార్కింగ్ చేసిన చంక కొలత. ఇక్కడ ఎంత రావాలి, పదిహేను ఇంచులు రావాలి. సో మరి పదిహేను ఇంచులు వచ్చిందా రాలేదా అనేది ఒకసారి చూసుకుందాం. అండ్ అదేవిధంగా ఇక్కడ కూడా వన్ ఇంచ్ ఉందా వన్ పావు ఎక్కువ ఉందా చూసేసుకోండి. ఇక్కడ నాకు వన్ ఇంచ్ చాలు, ఎందుకంటే నెక్ డీప్ అనేది మనం పది ఇంచులకి చెక్ చేసేస్తున్నాం కదా. సో పది ఇంచులకు ఉన్నప్పుడు ఇక్కడ వన్ ఇంచ్ తీసేసుకొని ఈ విధంగా మార్క్ చేసేసుకోండి. ఈ విధంగా మార్క్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇది ఎంత వచ్చింది అనేది ఒకసారి చూడండి. ఇదిగోండి, ఈ లైన్ అనేది చూసుకుందాం, కరెక్ట్గా చూడండి.
ఇదిగోండి, ఇప్పుడు ఇది ఎంత వచ్చింది? ఏడున్నర ఇంచులు వచ్చింది. అంటే ఒక సైడ్ ఏడున్నర, మొత్తం కలిపితే ఎంత? పదిహేను ఇంచులు. అంటే వచ్చిందా రాలేదా? ఇంతకుముందు ఫస్ట్ టైం ఇక్కడ కొలుచుకున్నప్పుడు ఎంత వచ్చింది? పదిహేను ఇంచులు కరెక్ట్గా వచ్చింది. అక్కడ కూడా ఒకసారి కొలుచుకోండి డౌట్ ఉంటే. ఇదిగోండి ఫస్ట్ లైన్ దగ్గర ఇక్కడ పదిహేను ఇంచులు వచ్చింది, ఇక్కడ కూడా పదిహేను ఇంచులు వచ్చింది. సో నెక్ యొక్క వెడల్పు, నెక్ యొక్క డీప్ అనేది పెరిగిన కొద్దీ షోల్డర్ యొక్క వెడల్పు అనేది తగ్గుతుంది. ఓకే, నెక్ యొక్క డీప్ పెరిగిన కొద్దీ షోల్డర్ అనేది తగ్గుతుంది. అదేవిధంగా చంక డౌన్ కూడా తగ్గుతుంది. అందుకే నేను ఏం చెప్తాను, నార్మల్ బ్లౌజెస్ కట్ చేసుకున్నప్పుడు నెక్ చంక డౌన్ అనేది ఐదు నుండి ఆరున్నర ఇంచులు ఉంటుంది. అదేవిధంగా బోట్ నెక్ బ్లౌజ్కి చంక డౌన్ అనేది ఆరు నుండి ఏడున్నర ఇంచుల వరకు ఉంటుంది అని చెప్పినాను కదా. ఈ మెథడ్లో కనుక మీరు కట్ చేసేసుకుంటే ఖచ్చితంగా ఏ సైజు వాళ్ళకైనా భుజాలు అనేవి జారకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. అదేవిధంగా మీరు ఇంకొకటి ఏమడుగుతారు, ఈ వీడియో చూసిన వాళ్ళు, అక్కయ్య ఏ దానికి ఎంత తీసుకోవాలి అని మీరు ఒక ఫార్ములా చేసి ఒక టేబుల్ లాగా చార్ట్ రెడీ చేసి చెప్పండి, రాసి చూపియండి అని అంటారు. అవునా కాదా? కానీ ఇప్పుడు నేను చెప్పింది ప్రతి ఒక్కరికి, నాకు మీకు అందరికీ యూజ్ కాదు. ఇది కేవలం ఇరవై ఎనిమిది నుండి ముప్పై రెండు వాళ్ళకి, ఇరవై ఎనిమిది నడుము కొలత చెస్ట్ ముప్పై రెండు నుండి చంక కొలత పదిహేను ఇంచులు ఉన్న వాళ్ళకి మాత్రమే ఇది ఇలా ఇవి సెట్ అవుతాయి. ఇవి ఇక్కడ నోట్ చేసుకుంటే ఇవి సెట్ అవుతాయి. కానీ మీకు ఇవే కొలతలు ఉంటాయి కదా. మీ నడుము కొలత వచ్చేసి ఇరవై ఏడు కావచ్చు, చెస్ట్ కొలత ముప్పై మూడు ఉండొచ్చు, చంక కొలత వచ్చేసి పద్నాలుగున్నర ఉండొచ్చు. సో అందుకోసం ఈ విధంగా రెడీ చేసి మీరు ఒక్కొక్క సైజ్ వాళ్ళకి నోట్ చేసి పెట్టుకున్నారనుకోండి, మీకు అలవాటు అయ్యే వరకు ఈజీగా ఉంటుంది. సో ఒకసారి అలవాటు అయితే ప్రాబ్లం అయితే ఉండదు. వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోదు. వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, కొత్తగా చూసే వాళ్ళు ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అదేవిధంగా వెనకాల భాగంలో మనం డాట్ అయితే స్టిచ్ చేసుకుంటాం, అవునా? డాట్ ఎక్కడ స్టిచ్ చేస్తాం? ఈ ప్లేస్లో డాట్ అనేది స్టిచ్ చేసుకొని డాట్ యొక్క వెడల్పు అనేది ఖచ్చితంగా హాఫ్ హాఫ్ ఇంచ్ ఉండే విధంగా డాట్ అనేది తీసేసుకోండి. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇంత పర్ఫెక్ట్గా కట్ చేసినా కూడా కొన్ని కొన్నిసార్లు ముడత వస్తుంది. ఆ ముడత అనేది రాకుండా ఇక్కడ నుండి ఇలా క్రాస్లు అయితే తీసేసుకోండి. అప్పుడు మీకు ఏం చేసినా బ్లౌజ్కి ముడతలు అనేవి రాకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఓకేనా?